Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారికి డబ్బులు జమ కాల జమ కాలేదని చెప్పి చాలామంది చెప్తున్నారు. మరి డబ్బులు జమ కానటువంటి రైతులు ఏం చేయాలనే విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తాను. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ కూడా మీకు తెలియాలి అనుకుంటే మీరు తప్పనిసరిగా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇవన్నీ కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించేటువంటి సమాచారం మీకు రాబోతోంది. ఎన్నో పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa ద్వారా అందిస్తే కేంద్ర ప్రభుత్వం pm kisan ద్వారా మీకు సహాయాన్ని అయితే అందిస్తుంది. మరి ఇప్పటి వరకు మన రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa ద్వారా మనకు ఐదు ఎకరాల లోపు వారికి డబ్బులు వేసినట్లు మనకు చెప్తూ ఉన్నారు. మరి ఐదు ఎకరాల వారికి ముప్పై ఒకటి లోపు పూర్తి చేస్తామని చెప్పినా కూడా కొన్ని కారణాల వల్ల లేట్ అయితే అయ్యింది. ఇప్పుడు తాజాగా మనకు ఐదు ఎకరాల లోపు వారికి ఖచ్చితంగా డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే అందాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలని చెప్పి ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇక్కడ కీలక ప్రకటన అనేది విడుదల చేస్తూ కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి rythu bharosa ద్వారా ఇప్పుడు తాజాగా ఎన్ని ఎకరాలకు డబ్బులు వేస్తారు ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఆపకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు rythu bharosa అనే పథకం ద్వారా రైతులకు మేలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మరి rythu bharosa ద్వారా ఇప్పటికే మనకు మూడు ఎకరాలకు ముందుగా డబ్బులు అయితే వేశారు. తర్వాత నిధుల కొరత కొన్ని కారణాల వల్ల మనకు ఒక డబ్బులు అయితే ఆగిపోవడం జరిగింది. తిరిగి మళ్ళీ కూడా బడ్జెట్లో పద్దెనిమిది వేల కోట్లను కేటాయించి ఇప్పుడు తాజాగా మనకు నాలుగు ఎకరాల లోపు వారికి అలాగే మనకు ఐదు ఎకరాల లోపు వారికి డబ్బులు అయితే వేయడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ప్రస్తుతానికి ఐదు ఎకరాల వారికి డబ్బులు అయితే పడుతున్నాయి. ముప్పై వేల రూపాయల వరకు కూడా ఐదు ఎకరాల లోపు భూములు కలిగినటువంటి రైతులకు జమ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరొకసారి మీరు ఐదు ఎకరాల లోపు కనుక భూములు కలిగి ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే పది ఎకరాల వరకు కూడా గతంలో మనకు ఐదు ఎకరాలకే ఇస్తామని చెప్పి ప్రకటన వచ్చినా కూడా మళ్ళీ కూడా రైతులకు ఇబ్బంది పడకూడదు, రైతులకు ఖచ్చితంగా ఈ పెట్టుబడి సాయాన్ని అందించాలనే ఉద్దేశంతో ఇప్పటి వరకు కూడా నాలుగున్నర కోట్ల రూపాయలను మాత్రమే విడుదల చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క rythu bharosa ద్వారా మరొక మనకు నాలుగు వేల కోట్ల రూపాయలను విడుదల చేసి మిగిలినటువంటి ఐదు ఎకరాల వారికి కూడా అంటే పది ఎకరాలకు రైతు భరోసాను ఇవ్వనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి. మరి యొక్క పథకం ద్వారా రైతులు డబ్బులు పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఇలా చేసి మీరు తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే పొందాల్సి ఉందని, డబ్బులు అయితే ఖచ్చితంగా రైతులకు జమ అవుతాయని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులు తప్పనిసరిగా ఇలా చేసి యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలని చెప్పి మరొకసారి స్పష్టం చేసిందనమాట తెలంగాణ ప్రభుత్వం. మరి ఐదు ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో ఒకసారి మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీకు డబ్బులు వచ్చాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ డబ్బులు రాకుండా ఉంటే కనుక మీ ఏఓ గారిని కలిసి మీకు ఈ డబ్బులు ఎందుకు రాలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు అయితే పడేటట్టయితే మీరు చేసుకోండి. కాబట్టి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు మనకు ఇవ్వడానికి. మీకు అందరికీ కూడా తప్పకుండా మీరు ఇలా చేసి ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే మరొకసారి సూచిస్తుంది. ఇక rythu bharosa ద్వారా మీరు డబ్బులు పొందాలంటే ఇది మీకు చాలా తప్పనిసరి చేసింది. ఈకేవైసీ మరి తప్పనిసరిగా చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా మనకు తప్పనిసరిగా pm kisan కింద కూడా ఇప్పటికే పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసింది. మరి ఇరవై విడత డబ్బులను కూడా విడుదల చేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇలా చేసి మీరు యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చని కూడా ఇక్కడ మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులు వేయడానికి రెడీగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా తెలంగాణలో ఉన్న ప్రతి రైతుకు కూడా డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు సిద్ధంగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొంది దాని ప్రకారం మీరు ఇలా చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా డబ్బులు పడినటువంటి రైతులు ఉన్నారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. మరి ఎవరికైతే డబ్బులు పడలేదో ఒకసారి మీ ఏఈఓ గారిని కలిసి మీరు ఎందుకు ఈ డబ్బులు పడలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక అవన్నీ కూడా సరి చేసుకుంటే మళ్ళీ కూడా మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరైతే ముందుకెళ్ళండి. మీకు డబ్బులు అయితే చాలా ఈజీగా రావడం అయితే జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే ఇచ్చాయి.
ఎంతవరకు ఉందనే దానిపైన స్పష్టత అయితే రావాల్సి ఉంది. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి అదనపు నాలుగు వేల కోట్లు ప్రధానంగా ఈ కేటగిరీ రైతులకు చేరే అవకాశం ఉందని కూడా భావిస్తున్నారు. మరి ఈ యొక్క పథకాన్ని మరింత వేగవంతంగా, మరింత అర్థవంతంగా కూడా మనకు రైతులకు జమ చేయాలని చెప్పి మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే ఆలోచిస్తూ ఉందన్నమాట. మరి రైతులు ఏం చేస్తున్నారు ఏంటనే విషయాలన్నీ కూడా మనం వీడియోలోకైతే వెళ్ళి మనం తెలుసుకుందాం. మరి రైతులకు ఇది చాలా మంచి అవకాశం. రైతు భరోసాకు సంబంధించి ఎంతోమంది రైతులు ఎన్నో రోజుల నుంచి కూడా rythu bharosa కోసం ఎదురు చూస్తూ ఉంటే మరి ఇప్పటి వరకు కూడా ఇంకా పూర్తి స్థాయిలో rythu bharosa విడుదల కాకపోవడంతో రైతులంతా కూడా మనకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రైతులు ఆలోచించినట్లుగానే వారికి డబ్బులు అయితే వస్తాయని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. మరి రైతులు సిద్ధంగా ఉండండి, ఈ rythu bharosa సాయం మీకు అందుతుందని కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటిస్తూ ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మీకు డబ్బులు వస్తాయా రావా, మరి ప్రభుత్వం ఈ డబ్బులు వేస్తుందా వేయదా అని చెప్పి కూడా రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి డబ్బులు జమ అవుతాయా జమ అవ్వా అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ చూసినట్లయితే తప్పకుండా రైతులకు ఈ నెల పూర్తిగా జమ చేస్తామని మాట అయితే ఇచ్చారు. మరి ఇది ఎంతవరకు అంటే పది ఎకరాల వరకు కూడా డబ్బులు వేస్తామన్నారు. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే జమ చేయడం జరిగింది. మళ్ళీ ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే జమ కావాల్సి ఉంది. మరి ప్రభుత్వం దీనిపైన ఏ ప్రకటన చేస్తుందో అనేది మనం చూడాల్సి ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా మనకు సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులను వేయడానికి సిద్ధంగా ఉంది. మరి రైతులంతా కూడా రెడీగా ఉండండి, ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే మీకు మనకు తెలియజేస్తుంది అనమాట మన తెలంగాణ ప్రభుత్వం. మరి రైతులు కూడా మనకు రెడీగా ఉన్నారు కాబట్టి మీకు తప్పకుండా ఈ డబ్బులు అయితే వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా మరి pm kisan ద్వారా కూడా డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. చాలామంది రైతులు ఇంకా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదని చెబుతూ ఉన్నారు. మరి కనుక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి తప్పకుండా మీరు ఈ యొక్క విధంగా కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వేస్తుందన్నమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి అర్హుల జాబితా కూడా విడుదలవుతుంది. అర్హుల జాబితా ప్రకారం మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. మరి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే మరి ఈ సీజన్లో పది ఎకరాల వరకు అన్నారు, కానీ ఇప్పుడు కేవలం చూస్తే మనకి ఇప్పటి వరకు కూడా ఐదు ఎకరాలకు మాత్రమే వేసి తర్వాత ఆపేస్తామని చెప్తూ ఉన్నారు. మరి ఐదు ఎకరాల వరకు కనుక వేసి కనుక ఆపేస్తే మనకి డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి రైతులంతా కూడా ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. మరి రైతులకు ఆలోచించినట్లుగా తెలంగాణ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది, మరి ఎన్ని ఎకరాల వరకు కూడా ఈ rythu bharosa సాయాన్ని అందిస్తుందనే విషయాన్ని కూడా మనమైతే ఇక్కడ మాట్లాడుకుందాం. మరి పూర్తి సమాచారం కోసం అయితే ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే మీరు చూస్తూ ఉండండి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరిన్ని పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేసి లిస్ట్లో ఉండండి. మీరు మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. ఇది మనకు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక సమాచారం రైతు భరోసాకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా మీరు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.